హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో 28వ తేదీ శుక్రవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున వారి కష్టం అంతా కూడా పోతుంది, వృధా అయిపోతుంది. ఈ విషయాల్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుందంటున్నారు జ్యోతిష నిపుణులు. అయితే ఎలా ఉండబోతుందో, ఈ రోజున జరగబోతున్న ఆ శుభ అశుభ ఫలితాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే జూన్ మాసంలో 28వ తేదీ శుక్రవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు ఈ రోజు చాలా వరకు కూడాను సానుకూలంగా ఉంటుంది. మిశ్రమ ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఈ రోజున మిశ్రమ ఫలితాలైతే పొందబోతూ ఉన్నారు. అలాగే చాలా విషయాల్లో మీకు మంచిగా ఉండబోతుంది. వృత్తిలో మరియు కుటుంబ విషయాల్లో ఒత్తిడి ఉన్నప్పటికీ కూడాను మీ యొక్క ఆలోచన సరళితో అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ యొక్క ప్రయత్నాలు కూడాను మీకు ఫలప్రదంగానే ఉంటాయి. ముఖ్యంగా మీ సహోద్యోగుల కారణంగా వృత్తిలో మీకు అభివృద్ధి సాధ్యమవుతుంది. ఇలా తప్పక జరుగుతుంది. మీరు చేపట్టిన పనుల్లో వారి యొక్క సహకారం ఉండడం రీత్యా మీరు ఉద్యోగాన్ని ఇబ్బంది లేకుండా చేయగలుగుతారు. అయితే మీకు వృత్తిపరంగా అయితే కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు మాత్రం పుష్కలంగా కనిపిస్తున్నాయి. చాలా వరకు కూడాను సానుకూల ధోరణితో ఆలోచించండి, పాజిటివ్ గా ఉండండి, నెగటివ్ గా ఆలోచించొద్దు. ముఖ్యంగా మీరు చేపట్టిన పనులు ఆటంకాలు ఏర్పడడం మరియు మీ అభివృద్ధిని ఓర్చలేక కొంతమంది మీ కార్యాలయంలో మీ గురించి చెడుగా ప్రచారం చేయడం వల్ల కూడా మీ పై అధికారుల దృష్టిలో మీరు ఈ రోజున తక్కువ అయ్యే అవకాశం ఉంది. ఈ విషయాల్లో మీరు చేయవలసిందల్లా సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడమే. బల ప్రదర్శనకు దిగొద్దు, తగాదాలు తగువులకు దిగొద్దు. ఎదుటి వారు ఎంత రెచ్చగొట్టినా మీలోని కోపాన్ని, ఆవేశాన్ని బయటకు ప్రదర్శించే ప్రయత్నం ఈ రోజు చేశారే అనుకోండి, ఎన్నో ఇబ్బందులకు మీరే పునాది వేసుకున్న వారు అవుతారు. కావున ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క బాధ్యతలను నీతి నిజాయితీతో సక్రమంగా నిర్వర్తించడం చాలా మంచిది. అయితే గతంలో లాగా ఈ సమయంలో ఈ రోజున మీ పనికి సంబంధించి ఎవరు కూడా మద్దతును అందించకపోవచ్చు. వృత్తిలో మార్పు రావడం కానీ, మీరు పనిచేసే ప్రదేశంలో మార్పు రావడం కానీ ఈ రోజున జరుగుతుంది. అలాగే ఈ రోజున ప్రయాణాలు చేయడానికి కూడా చాలా తక్కువగానే అవకాశాలు కనిపిస్తున్నాయి. చేసిన ప్రయాణాల నుంచి ఈ రోజున ఆశించిన ఫలితాలు మాత్రం మీరు అందిపుచ్చుకుంటారు అని ఆశ చెందవద్దు. నిరాశే ఎదురవుతుంది. ఆరోగ్యపరంగా ఈ రోజు బాగుంటుంది. ఆరోగ్య సమస్యల నుంచి మీరు మరింత మెరుగుగా ఈ రోజున కోలుకోవడం జరుగుతుంది. దీర్ఘకాలిక రుగ్మతలు, జీర్ణ నాళంలో వాయు సంబంధ సమస్యలు ఎక్కువగా ఉన్నటువంటి సమస్యలతో బాధపడే వారికి కూడా ఈ రోజున Thularasi జాతకులకు ఉపశమనమైతే కలుగుతుంది. ఆహారం తీసుకోవడం వల్ల శరీరానికి మంచి పోషణ అయితే అందుతుంది. ఈ రోజున ఆర్థికంగా మీ సంపాదనలో చాలా మెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇది మీకు మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. మీరు పెట్టుబడుల కోసం ఈ రోజున ప్రణాళికలు వేస్తూ ఉన్నట్లయితే గనక ఈ రోజున ఖచ్చితంగా మీకు ఉపశమనం కలుగుతుంది. మీ యొక్క ప్రణాళికలు విజయవంతం అవుతాయని చెప్పొచ్చు. అయితే మీరు ఈ విషయాల్లో చేయాల్సిందల్లా సొంత నిర్ణయాలకు పూనుకోవడమే. ఎదుటి వారు ఏదైనా చెబితే గనక వాటిని విని చెప్పుడు మాటలు వినే తత్వంతో మీరు ఈ రోజున ప్రవర్తిస్తే గనక మీ కష్టం పోతుందనే చెప్పాలి. ఈ రోజున ఇలా మీరు ఎంత చేసినా కూడా మీ యొక్క కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది. సొంత నిర్ణయాలకే పెద్దపీట వేయాలని Thularasi జాతకులకు చెప్పడం జరుగుతుంది. వేరే వారి నిర్ణయాలు పరిగణలోకి తీసుకోవద్దు అని కాదండి. సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా మీ మంచి కోరి చెబితే గనక వారి యొక్క ఆలోచనలు పరిగణలోకి తీసుకోండి. కానీ సాధ్యాసాధ్యాలు మాత్రమే ఆలోచించండి. సొంత నిర్ణయాలకే ప్రాధాన్యత ఇవ్వండి. లేకపోతే మీరు ఇన్నాళ్లు పడిన కృషి, పట్టుదల మొత్తం కూడాను ఈ యొక్క కారణాల రీత్యా ఫలితం రాకుండా పోతుంది. కానీ ఈ విషయంలో మాత్రం ఈ రోజు జాగ్రత్తగా ఉంటే గనక మీ ప్రణాళికలు బాగుంటాయి. విజయం మిమ్మల్ని తప్పక వరిస్తుందని చెప్పడంలో ఏమాత్రమూ సందేహం లేదు. కావున మీరు చేసే పనుల వలనే ఈ రోజున మీ కష్టం పోతుంది. కావున పనుల విషయంలో జాగ్రత్త. కావున ఈ రోజు మీరు చేసేటటువంటి పనుల విషయంలోనే జాగ్రత్త, తీసుకునే నిర్ణయాల్లోనే జాగ్రత్త. అప్రమత్తంగా ఉంటే గనక ఖచ్చితంగా మీ భవిష్యత్తు బాగుంటుంది. ఆర్థిక ప్రణాళికలు చాలా వరకు కూడాను విజయాన్ని వరింపచేస్తాయి. Thularasi జాతకులకు ఈ రోజున చాలా వరకు కూడాను సానుకూలంగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల విషయంలో కానీ జీవిత భాగస్వామి విషయంలో కానీ ఈ రోజున డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదా వాటిని జరిపించడం వల్ల కూడా ఈ రోజున ఖర్చులు ఉండే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొంత ఆర్థిక లాభాలు కూడా ఈ రోజున కలిసి వస్తాయి. ఈ రోజున మీ కుటుంబ సభ్యులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా కనిపిస్తుంది. తోబుట్టువుల వల్ల కానీ బంధువుల వల్ల కానీ ఈ రోజున అనుకోని లాభాలు Thularasi వారి జాతకులకు ఉండే అవకాశం అయితే గోచరిస్తోంది. వ్యాపారంలో ఉన్న వారికి మిశ్రమంగా ఉంటుంది. ఆర్థికంగా బ్రహ్మాండవంతంగా ఉంటుంది. కానీ ఆశించిన ఫలితాన్ని పొందడానికి మాత్రం మీరు చాలా వరకు కూడా సొంత నిర్ణయాల మీదే ఆధారపడాలి. కష్టపడి పని చేయాల్సి వస్తుంది. 100కి 200% మీ కష్టాన్ని పెడితే గనక ఫలితం దక్కకుండా ఎవ్వరూ కూడా మిమ్మల్ని అడ్డుకోలేరనే చెప్పాలి. అయితే Thularasi జాతకులకు ఈ రోజున కష్టానికి తగ్గ ప్రతిఫలితం పొందడం మీ చేతుల్లోనే ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి మూడవ వ్యక్తి ప్రమేయాన్ని తీసుకోవద్దు. వ్యాపారానికి సంబంధించి మీ యొక్క కష్టానికి తాలూకా మీరు వేరొక వ్యక్తి మీద పనిని విడిచిపెట్టవద్దు. మీ యొక్క నిర్ణయాలు మీరే తీసుకోండి. అలాగే రెండవ వ్యక్తికి పనిని కేటాయించి వదిలిపెట్టద్దు. వెనకాలే ఉండి మీ యొక్క పని పూర్తయ్యే వరకు కూడాను వారితో పని చేయించుకోవడంలో మీ యొక్క టాలెంట్ మొత్తాన్ని కూడా రంగరించండి. అప్పుడే ఆశించిన ఫలితం పొందుకుంటారు. అప్పుడే ఆశించిన ఫలితాన్ని అయితే పొందుకోగలుగుతారు Thularasi జాతకులు. అయితే వ్యాపార సంబంధిత ప్రచార విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. తప్పుడు పత్రాల కారణంగా కానీ తప్పుడు సమాచారం వల్ల కానీ మీరు ఈ రోజున ఇబ్బంది పడే అవకాశం ఉంది. విద్యార్థుల పరంగా చూస్తే గనక Thularasi జాతకులు ఈ రోజున విద్యార్థులకు అనుకూలము. అయితే పరీక్షల విషయంలో తొందరపాటుతనం కానీ ఆవేశం కానీ ఉండకుండా జాగ్రత్త పడడం చాలా మంచిది. విద్యార్థులకు చాలా వరకు కూడా ఈ రోజున బద్ధకం మరియు ఏకాగ్రత లోపిస్తుంది. విద్యార్థుల పరంగా బద్ధకం మరియు ఏకాగ్రత ఈ రోజున లోపిస్తుంది. మీ పరీక్షల్లో తక్కువ ఫలితాలు రావడానికి దారి తీయొచ్చు కనుక మీ చదువును ఈ రోజున అస్సలు ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయొద్దు. అలాగే ఈ రోజున రాబోయే చెడు ఫలితాల నుండి తప్పించుకోవడానికి గోమాతకు నానబెట్టిన పెసలు లేదా పెసర పప్పును తినిపించండి. మీరు ఈ రోజున మీ పూర్వీకులను స్మరించుకుంటూ సూర్యోదయ సమయంలో దక్షిణం వైపుగా నిలబడి వారికి నమస్కరించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.